హీరో నాగ చైతన్య మరో వివాహం చేసుకోబోతున్నాడు. ఆగస్టు ఎనిమిదిన తన గర్ల్ ఫ్రెండ్ శోభితా ధూళిపాళ్లతో నాగ చైతన్యకు నిశ్చితార్థం జరిగింది. ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున స్వయంగా ధృవీకరించారు. నిశ్చితార్థ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కొత్త కోడలు శోభితా ధూళిపాళ్లకు అక్కినేని కుటుంబంలోకి ఆహ్వానం పలికారు. కాగా నాగ చైతన్య, శోభితలను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు నాగార్జున. నాగ చైతన్య నిశ్చితార్థ వేడుక చాలా నిరాడంబరంగా జరిగింది. అమ్మాయి, అబ్బాయి కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. కాగా ఈ వేడుకకు దగ్గుబాటి ఫ్యామిలీ నుండి ఒక్కరు కూడా రాలేదు. నాగ చైతన్య రామానాయుడు కూతురు దగ్గుబాటి లక్ష్మి కొడుకన్న విషయం అందరికీ తెలిసిందే. నాగార్జునతో విడిపోయిన లక్ష్మి అమెరికాలో సెటిల్ అయింది. నాగ చైతన్య బాల్యంలో తల్లి వద్దే పెరిగాడు. హీరోగా మాత్రం నాగార్జున లాంచ్ చేశాడు. కొడుకు నిశ్చితార్థ వేడుకకు తల్లి లక్ష్మి రాకపోవటం వెనక బలమైన కారణముందని జాతీయ మీడియా కథనం. సమంతతో నాగ చైతన్య విడిపోవటం దగ్గుబాటి లక్ష్మికి అస్సలు ఇష్టం లేదట. సమంతను కోడలిగా ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించిందట. విడాకుల విషయంలో నాగ చైతన్యదే తప్పని దగ్గుబాటి లక్ష్మి భావిస్తున్నారట. సమంతకు దూరమైన నాగ చైతన్యతో తల్లి గతంలో మాదిరి అన్యోన్యంగా ఉండటం లేదట. నాగ చైతన్య, దగ్గుబాటి లక్ష్మి పెద్దగా మాట్లాడుకోవటం లేదట. నాగ చైతన్య మీద ఆమె కోపంగా ఉన్నారట. అదే సమయంలో సమంతతో దగ్గుబాటి లక్ష్మి టచ్ లో ఉంటున్నారట. సమంతకు మయోసైటిస్ సోకిన విషయం తెలిసి దగ్గుబాటి లక్ష్మి చాలా ఆవేదనకు గురైందట. సమంతతో తరచుగా ఆమె మాట్లాడుతూ ఉంటుందట. సమంత యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటుందని జాతీయ మీడియాలో వచ్చిన కథ సారాంశం. నాగ చైతన్య పెళ్లికి కూడా ఆమె వచ్చే అవకాశం లేదంటున్నారు. సమంతతో విడాకుల పరిణామం దగ్గుబాటి, అక్కినేని కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలీదు. ఈ నేపథ్యంలో అసలు నాగ చైతన్యతో సమంతకు మనస్పర్ధలు రావటానికి శోభితా ధూళిపాళ్లతో ఎఫైరే కారణమనే వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలో నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లి పీటలు ఎక్కనున్నారట. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలయ్యాయట. హీరో నాగ చైతన్య మరో వివాహం చేసుకోబోతున్నాడు. ఆగస్టు ఎనిమిదిన తన గర్ల్ ఫ్రెండ్ శోభితా ధూళిపాళ్లతో నాగ చైతన్యకు నిశ్చితార్థం జరిగింది. ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున స్వయంగా ధృవీకరించారు. నిశ్చితార్థ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కొత్త కోడలు శోభితా ధూళిపాళ్లకు అక్కినేని కుటుంబంలోకి ఆహ్వానం పలికారు. కాగా నాగ చైతన్య, శోభితలను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు నాగార్జున. నాగ చైతన్య నిశ్చితార్థ వేడుక చాలా నిరాడంబరంగా జరిగింది. అమ్మాయి, అబ్బాయి కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. కాగా ఈ వేడుకకు దగ్గుబాటి ఫ్యామిలీ నుండి ఒక్కరు కూడా రాలేదు. నాగ చైతన్య రామానాయుడు కూతురు దగ్గుబాటి లక్ష్మి కొడుకన్న విషయం అందరికీ తెలిసిందే. నాగార్జునతో విడిపోయిన లక్ష్మి అమెరికాలో సెటిల్ అయింది. నాగ చైతన్య బాల్యంలో తల్లి వద్దే పెరిగాడు. హీరోగా మాత్రం నాగార్జున లాంచ్ చేశాడు. కొడుకు నిశ్చితార్థ వేడుకకు తల్లి లక్ష్మి రాకపోవటం వెనక బలమైన కారణముందని జాతీయ మీడియా కథనం. సమంతతో నాగ చైతన్య విడిపోవటం దగ్గుబాటి లక్ష్మికి అస్సలు ఇష్టం లేదట. సమంతను కోడలిగా ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించిందట. విడాకుల విషయంలో నాగ చైతన్యదే తప్పని దగ్గుబాటి లక్ష్మి భావిస్తున్నారట.
సమంతకు దూరమైన నాగ చైతన్యతో తల్లి గతంలో మాదిరి అన్యోన్యంగా ఉండటం లేదట. నాగ చైతన్య, దగ్గుబాటి లక్ష్మి పెద్దగా మాట్లాడుకోవటం లేదట. నాగ చైతన్య మీద ఆమె కోపంగా ఉన్నారట. అదే సమయంలో సమంతతో దగ్గుబాటి లక్ష్మి టచ్ లో ఉంటున్నారట. సమంతకు మయోసైటిస్ సోకిన విషయం తెలిసి దగ్గుబాటి లక్ష్మి చాలా ఆవేదనకు గురైందట. సమంతతో తరచుగా ఆమె మాట్లాడుతూ ఉంటుందట. సమంత యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటుందని జాతీయ మీడియాలో వచ్చిన కథ సారాంశం. నాగ చైతన్య పెళ్లికి కూడా ఆమె వచ్చే అవకాశం లేదంటున్నారు. సమంతతో విడాకుల పరిణామం దగ్గుబాటి, అక్కినేని కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలీదు. ఈ నేపథ్యంలో అసలు నాగ చైతన్యతో సమంతకు మనస్పర్ధలు రావటానికి శోభితా ధూళిపాళ్లతో ఎఫైరే కారణమనే వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలో నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లి పీటలు ఎక్కనున్నారట. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలయ్యాయట. హీరో నాగ చైతన్య మరో వివాహం చేసుకోబోతున్నాడు. ఆగస్టు ఎనిమిదిన తన గర్ల్ ఫ్రెండ్ శోభితా ధూళిపాళ్లతో నాగ చైతన్యకు నిశ్చితార్థం జరిగింది. ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున స్వయంగా ధృవీకరించారు. నిశ్చితార్థ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కొత్త కోడలు శోభితా ధూళిపాళ్లకు అక్కినేని కుటుంబంలోకి ఆహ్వానం పలికారు. కాగా నాగ చైతన్య, శోభితలను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు నాగార్జున. నాగ చైతన్య నిశ్చితార్థ వేడుక చాలా నిరాడంబరంగా జరిగింది. అమ్మాయి, అబ్బాయి కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. కాగా ఈ వేడుకకు దగ్గుబాటి ఫ్యామిలీ నుండి ఒక్కరు కూడా రాలేదు. నాగ చైతన్య రామానాయుడు కూతురు, దగ్గుబాటి లక్ష్మి కొడుకన్న విషయం అందరికీ తెలిసిందే. నాగార్జునతో విడిపోయిన లక్ష్మి అమెరికాలో సెటిలైంది. నాగ చైతన్య బాల్యంలో తల్లి వద్దే పెరిగాడు. హీరోగా మాత్రం నాగార్జున లాంచ్ చేశాడు. కొడుకు నిశ్చితార్థ వేడుకకు తల్లి లక్ష్మి రాకపోవటం వెనక బలమైన కారణముందని జాతీయ మీడియా కథనం. సమంతతో నాగ చైతన్య విడిపోవటం దగ్గుబాటి లక్ష్మికి అస్సలు ఇష్టం లేదట. సమంతను కోడలిగా ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించిందట. విడాకుల విషయంలో నాగ చైతన్యదే తప్పని దగ్గుబాటి లక్ష్మి భావిస్తున్నారట. సమంతకు దూరమైన నాగ చైతన్యతో తల్లి గతంలో మాదిరి అన్యోన్యంగా ఉండటం లేదట. నాగ చైతన్య, దగ్గుబాటి లక్ష్మి పెద్దగా మాట్లాడుకోవటం లేదట. నాగ చైతన్య మీద ఆమె కోపంగా ఉన్నారట. అదే సమయంలో సమంతతో దగ్గుబాటి లక్ష్మి టచ్ లో ఉంటున్నారట. సమంతకు మయోసైటిస్ సోకిన విషయం తెలిసి దగ్గుబాటి లక్ష్మి చాలా ఆవేదనకు గురైందట. సమంతతో తరచుగా ఆమె మాట్లాడుతూ ఉంటుందట. సమంత యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటుందని జాతీయ మీడియాలో వచ్చిన కథ సారాంశం. నాగ చైతన్య పెళ్లికి కూడా ఆమె వచ్చే అవకాశం లేదంటున్నారు. సమంతతో విడాకుల పరిణామం దగ్గుబాటి, అక్కినేని కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలీదు. ఈ నేపథ్యంలో అసలు నాగ చైతన్యతో సమంతకు మనస్పర్ధలు రావటానికి శోభితా ధూళిపాళ్లతో ఎఫైరే కారణమనే వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలో నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లి పీటలు ఎక్కనున్నారట. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలయ్యాయట.
హీరో నాగ చైతన్య మరో వివాహం చేసుకోబోతున్నాడు. ఆగస్టు ఎనిమిదిన తన గర్ల్ ఫ్రెండ్ శోభితా ధూళిపాళ్లతో నాగ చైతన్యకు నిశ్చితార్థం జరిగింది. ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున స్వయంగా ధృవీకరించారు. నిశ్చితార్థ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కొత్త కోడలు శోభితా ధూళిపాళ్లకు అక్కినేని కుటుంబంలోకి ఆహ్వానం పలికారు. కాగా నాగ చైతన్య, శోభితలను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు నాగార్జున. నాగ చైతన్య నిశ్చితార్థ వేడుక చాలా నిరాడంబరంగా జరిగింది. అమ్మాయి, అబ్బాయి కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. కాగా ఈ వేడుకకు దగ్గుబాటి ఫ్యామిలీ నుండి ఒక్కరు కూడా రాలేదు. నాగ చైతన్య రామానాయుడు కూతురు దగ్గుబాటి లక్ష్మి కొడుకన్న విషయం అందరికీ తెలిసిందే. నాగార్జునతో విడిపోయిన లక్ష్మి అమెరికాలో సెటిలైంది. నాగ చైతన్య బాల్యంలో తల్లి వద్దే పెరిగాడు. హీరోగా మాత్రం నాగార్జున లాంచ్ చేశాడు. కొడుకు నిశ్చితార్థ వేడుకకు తల్లి లక్ష్మి రాకపోవటం వెనక బలమైన కారణముందని జాతీయ మీడియా కథనం. సమంతతో నాగ చైతన్య విడిపోవటం దగ్గుబాటి లక్ష్మికి అస్సలు ఇష్టం లేదట. సమంతను కోడలిగా ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించిందట. విడాకుల విషయంలో నాగ చైతన్యదే తప్పని దగ్గుబాటి లక్ష్మి భావిస్తున్నారట. సమంతకు దూరమైన నాగ చైతన్యతో తల్లి గతంలో మాదిరి అన్యోన్యంగా ఉండటం లేదట. నాగ చైతన్య, దగ్గుబాటి లక్ష్మి పెద్దగా మాట్లాడుకోవటం లేదట. నాగ చైతన్య మీద ఆమె కోపంగా ఉన్నారట. అదే సమయంలో సమంతతో దగ్గుబాటి లక్ష్మి టచ్ లో ఉంటున్నారట. సమంతకు మయోసైటిస్ సోకిన విషయం తెలిసి దగ్గుబాటి లక్ష్మి చాలా ఆవేదనకు గురైందట. సమంతతో తరచుగా ఆమె మాట్లాడుతూ ఉంటుందట. సమంత యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటుందని జాతీయ మీడియాలో వచ్చిన కథ సారాంశం. నాగ చైతన్య పెళ్లికి కూడా ఆమె వచ్చే అవకాశం లేదంటున్నారు. సమంతతో విడాకుల పరిణామం దగ్గుబాటి, అక్కినేని కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలీదు. ఈ నేపథ్యంలో అసలు నాగ చైతన్యతో సమంతకు మనస్పర్ధలు రావటానికి శోభితా ధూళిపాళ్లతో ఎఫైరే కారణమనే వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలో నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లిపీటలు ఎక్కనున్నారట. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలయ్యాయట. హీరో నాగ చైతన్య మరో వివాహం చేసుకోబోతున్నాడు. ఆగస్టు ఎనిమిదిన తన గర్ల్ ఫ్రెండ్ శోభితా ధూళిపాళ్లతో నాగ చైతన్యకు నిశ్చితార్థం జరిగింది. ఈ విషయాన్ని అక్కినేని నాగార్జున స్వయంగా ధృవీకరించారు. నిశ్చితార్థ ఫోటోలు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. కొత్త కోడలు శోభితా ధూళిపాళ్లకు అక్కినేని కుటుంబంలోకి ఆహ్వానం పలికారు. కాగా నాగ చైతన్య, శోభితలను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు నాగార్జున. నాగ చైతన్య నిశ్చితార్థ వేడుక చాలా నిరాడంబరంగా జరిగింది. అమ్మాయి, అబ్బాయి కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. కాగా ఈ వేడుకకు దగ్గుబాటి ఫ్యామిలీ నుండి ఒక్కరు కూడా రాలేదు. నాగ చైతన్య రామానాయుడు కూతురు దగ్గుబాటి లక్ష్మి కొడుకన్న విషయం అందరికీ తెలిసిందే. నాగార్జునతో విడిపోయిన లక్ష్మి అమెరికాలో సెటిలైంది. నాగ చైతన్య బాల్యంలో తల్లి వద్దే పెరిగాడు. హీరోగా మాత్రం నాగార్జున లాంచ్ చేశాడు. కొడుకు నిశ్చితార్థ వేడుకకు తల్లి లక్ష్మి రాకపోవటం వెనక బలమైన కారణముందని జాతీయ మీడియా కథనం.
సమంతతో నాగచైతన్య విడిపోవటం దగ్గుబాటి లక్ష్మికి అస్సలు ఇష్టం లేదట. సమంతను కోడలిగా ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించిందట. విడాకుల విషయంలో నాగచైతన్యదే తప్పని దగ్గుబాటి లక్ష్మి భావిస్తున్నారట. సమంతకు దూరమైన నాగచైతన్యతో తల్లి గతంలో మాదిరి అన్యోన్యంగా ఉండటం లేదట. నాగచైతన్య, దగ్గుబాటి లక్ష్మి పెద్దగా మాట్లాడుకోవటం లేదట. నాగచైతన్య మీద ఆమె కోపంగా ఉన్నారట. అదే సమయంలో సమంతతో దగ్గుబాటి లక్ష్మి టచ్ లో ఉంటున్నారట. సమంతకు మయోసైటిస్ సోకిన విషయం తెలిసి దగ్గుబాటి లక్ష్మి చాలా ఆవేదనకు గురైందట. సమంతతో తరచుగా ఆమె మాట్లాడుతూ ఉంటుందట. సమంత యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటుందని జాతీయ మీడియాలో వచ్చిన కథ సారాంశం. నాగచైతన్య పెళ్లికి కూడా ఆమె వచ్చే అవకాశం లేదంటున్నారు. సమంతతో విడాకుల పరిణామం దగ్గుబాటి, అక్కినేని కుటుంబాల మధ్య చిచ్చు పెట్టిందని అంటున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అనేది తెలీదు. ఈ నేపథ్యంలో అసలు నాగచైతన్యతో సమంతకు మనస్పర్ధలు రావటానికి శోభితా ధూళిపాళ్లతో ఎఫైరే కారణమనే వాదన కూడా వినిపిస్తుంది. మరోవైపు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి లేదా మార్చిలో నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల పెళ్లి పీటలు ఎక్కనున్నారట. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మొదలయ్యాయట.